నవ్వడం ఒక భోగం, నవ్వకపోవడం ఒక రోగం అంటూ ఉంటారు. అంటే మనం ఎంత నవ్వితే అంత ఆరోగ్యంగా ఉంటూ ఉంటాం. అందుకే స్పెషల్గా పొద్దున పూట వాకింగ్ చేసేటప్పుడు ఎక్సర్సైజ్గా కూడా నవ్వుతూ ఉంటారు. అలా ప్రత్యేకంగా నవ్వు తెప్పించుకోవడం దేనికి? మీ అందరూ హాయిగా నవ్వుకోవడానికి, పండగ రోజు మనస్ఫూర్తిగా కడుపారా నవ్వుకోవడానికి ఒక మంచి పర్ఫార్మర్, ఒక మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ ఇప్పుడు స్టేజ్ మీదకి రాబోతున్నారు. సో వారి పేరు చెప్పే ముందు వారి గురించి చెప్పిన తర్వాత వారిని నేను స్టేజ్ మీదకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఎన్నో ఆడియో ఫంక్షన్స్లో ఆయన మీ ఆయన్ని మీరు చూసే ఉంటారు. అంతేకాకుండా మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే కేవలం ఆ కామెడీ షోస్లో మాత్రమే ఉంటారు అనే అనే అభిప్రాయం చాలామందికి ఉంటుంది. కానీ ఈయన గురించి ముఖ్యంగా చెప్పాలంటే సినిమాలలో కొన్ని సీన్లలో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ బ్రహ్మానందం గారు ఆ సీన్ చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల కొన్ని సీన్లు ఆయన వాయిస్తో యాడ్ చేయాల్సి ఉంటుంది. అలాంటి టైంలో ఈయన వెళ్ళి బ్రహ్మానందం గారికి అలాగే ఎంతో మంది కామెడియన్స్కు ఆయన వాయిస్ ఇవ్వడం జరిగింది. మరి ఏ సినిమాలో అనేది ఆయన నోటి ద్వారా ఆయనే చెప్తారు. ఇండైరెక్ట్గా చెప్పాలంటే బ్రహ్మానందం గారి వాయిస్ మనము వినేది కొన్ని సందర్భాల్లో ఈయన కూడా ఉంటాయన్నమాట. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఉదాహరణలు ఆయన గురించి ఇంకా చాలా చెప్పాల్సి ఉంటుంది. ఆయన ఎవరో కాదు, మా అందరికీ ఎంతో ఇష్టమైన, మీ అందరూ ఎంతో ఇష్టపడే jithendra గారు. ఒకసారి గట్టిగా చప్పట్ల సమక్షంలో jithendra గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. కేవలం భారతదేశంలో మాత్రమే కాకుండా ఇతర ఎన్నో దేశాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ప్రోగ్రామ్స్ ఆయన ఇవ్వడం జరిగింది. ఈనాటి ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మనందరినీ నవ్వించడానికి ఇక్కడికి విచ్చేశారు jithendra గారు. Sir please.
Thank you very much Mrudula గారు. Thank you once again sir. Krishna Teja గారికి, పవన్ గారికి, అలాగే ఇక్కడ ntr stadium ఇక్కడ ప్రతి ఒక్కరికి సంఘం అందరికీ కూడా, గుంటూరు వాస్తవులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు బాగున్నారా? Wish happy Pongal. జోరు sir.
Wish you happy Pongal brothers. నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మీ అన్న ఎన్టీఆర్.
ఓకే, సో యాక్చువల్గా డబ్బింగ్ పరంగా కూడా నేను దాదాపు వంద సినిమాలు పూర్తి చేశానండి. దాదాపు యాభై మంది ఆర్టిస్టులు నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చాను వాళ్ళ ప్లేస్లో వాళ్ళకే. ముఖ్యంగా నాకు కృష్ణతేజ గారు మంచి అవకాశం ఇచ్చారు. ట్రాఫిక్ ట్రాఫిక్ అనే సినిమా మీరందరూ చూసే ఉంటారు. ఆ సినిమా మొత్తం కృష్ణతేజ గారు నాతో వర్క్ చేయించారండి. ప్రకాష్ రాజ్ వాయిస్ టోటల్గా ట్రాఫిక్ అనే సినిమా ప్రకాష్ రాజ్ గారు వాయిస్, ప్రకాష్ రాజ్ గారు కాదు, నాదేనండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బాగున్నారా? ఏమండి, అందులోంచి డైలాగ్ చెప్తానండి మీకోసం. ఇది నేను చెప్పిందే అండి, కానీ ప్రకాష్ రాజ్ గారి వాయిస్లో ఉంటుంది. సంక్రాంతి శుభాకాంక్షలు. తెలుగు లోగుల్లో సంతోషం వెల్లివిరిసే విధంగా సంక్రాంతికి రిలీజ్ అయిన పిక్చర్స్ వల్ల బాక్స్ ఆఫీస్ దగ్గర కనక వర్షం కురుస్తుంది. సంవత్సరం పొడుగునా నేను షూటింగ్ అంటూ బిజీగా ఉన్నా కూడా ఆ రోజు మాత్రం నా ఫ్యామిలీతోనే ఉంటాను. ఆ రోజు నా ఫ్యామిలీయే నా ప్రపంచం. You see, నాకు వంట సరిగా రాదండి, కానీ ఆ రోజు నేను వంట చేస్తాను. ఇన్ఫ్యాక్ట్ నేను పెట్టిన రసాన్ని సాంబార్ని చూసి మా అమ్మాయి నాన్న ఎంతగానో మెచ్చుకుంటుంది. You see, బయట నేను షైనింగ్ స్టార్ని, యాక్టర్ని, కానీ ఇంట్లో ఒక మంచి భర్తగా, ఒక మంచి తండ్రిగా ఉండాలని ఆశపడతాను. ఇప్పుడు మీరందరూ కూడా మమ్మల్ని అభినందించాలని, మా కళాకారుని అభినందించాలని ఎంతో ఆశపడతానండి. అందుకే ఇక్కడికి వచ్చానండి. ఆ ఇక్కడండి మీ రెస్పాన్స్. సో ట్రాఫిక్ అండి, ఈ సినిమా నాతో కృష్ణతేజ గారు వర్క్ చేయించారు. ప్రకాష్ రాజ్ గారు వాయిస్ ఇది, అందులో డైలాగ్ అండి. ఇది కాకుండా తమిళ్లో కూడా ప్రకాష్ రాజ్ గారికి నేను చెప్పడం జరిగింది. వాంటెడ్ అనే సినిమా, వాంటెడ్ అనే సినిమాలో ఆయన విలన్ క్యారెక్టర్, అందులో విలన్ వేరియేషన్ ఎలా ఉంటుంది, అది Telugu version plus Tamil version కూడా మీ ముందు ప్రజెంట్. తెలుగులో ఒరిజినల్గా ప్రకాష్ రాజ్ గారు చెప్పారు, అది తమిళ్లో చెప్తే ఎలా ఉంది అనేది నేను మీకు ప్రజెంట్ చేస్తాను. బసవరెడ్డి చంపేస్తాడు భయమే, నువ్వొచ్చినా వీడొచ్చినా ఎవడొచ్చినా ఇక్కడికి, అలాంటిది ఎవడో ఒక విధవ ఇక్కడికి వచ్చి గన్పెట్టి వెళ్ళిన తర్వాత నాలుగు నెలలు కుక్కలు తోకలాడిస్తాయి. ఇదిగో విను, ఒక్క రోజులో కాదు, ఒక్క నిమిషం, ఇప్పుడు ఈ క్షణం వాడు నాకు కావాలి, ఈ విషయం బయట తెలిసిన వాడు నాకు కావాలి, లేకపోతే కుక్కతో చేస్తారు కొడకలారా, వెళ్ళండి వెళ్ళండి. ఇంత ఎమోషనల్గా ఇది ఒరిజినల్గా ప్రకాష్ రాజ్ గారు చెప్పారండి. ఇది తమిళ్లో నాకు తమిళ్ ముక్క ఒక్కడు కూడా రాదు, తమిళ్లో సినిమా మొత్తం చెప్పించారు నాకు. సో என்ன மோஸ்ட் கஷ்டப்படல. பாசுபதி ஒரு சிங்கண்ட காற்றுக்கொள்ள நீல எவரில்லை எவ்வனமே வரமுடியாது. யமுன நெத்தி துப்பாக்க வச்சு போராடுக்க நாயக புருங்கு எழுது புரியாது. நல்லா పెట్టుకో, ஒரு நாள் இல்லை, ஒரு மணி நாள் இல்லை. இந்த விஷயம் ఎవరికి தெரிஞ்சாரோ ఒకటి తూకటి వాంగు, ఇన్నడ ఎల్లడా పోటు తల్లిది పోంగ పోంగ. సో ఇది నా వాయిస్ అండి, ప్రకాష్ రాజ్ గారు. సో ఇలా భాష రాకపోయినా మాతో ఇలా చెప్పించడం జరిగింది, ఘనత వారికి దక్కింది. Thank you, thank you very much sir, one second Krishna Teja గారు.